హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఏంటి ఈరోజు భారీ ఎత్తు సెట్తో వచ్చాను అనుకున్నారా? చూడటానికి అలా భారీగా కనిపిస్తుంది, కానీ చాలా లైట్ వెయిట్లోనే వడ్డానంతో సహా చాలా గ్రాండ్ అపిరెన్స్ కనిపించేటువంటి బంగారం గురించి మీతో చెప్పబోతున్నాను. మన ముకుందా జ్యువెలర్స్లో ముందుగా మన ముకుందా జ్యువెలర్స్ the best అని చెప్తాను. ఎందుకంటే ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. వెయ్యి రూపాయల నుంచి స్కీమ్ కట్టుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్తో మీకు మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి ఆ వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మన ముకుందా జ్యువెలర్స్ the best అండి, ఎందుకంటే చాలా లైట్ వెయిట్లో గ్రాండ్ అపిరెన్స్, మీరు అర్థం అసలు మీరు నమ్మలేరు కూడా అంత తక్కువగా ఎలాగా వస్తాయని. సో ఇప్పుడు మీరు ఇక్కడ టోటల్గా సెట్ చూస్తున్నారు వచ్చేసి ఇది వచ్చేసి మనకి నక్లీస్, ఇది మనకి బాజుబంది లాగా హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చండి. చౌకాస్ చౌకాస్ లుక్లో ఉంది ఇక్కడ. అలాగే చక్కటి హారము, మీరు హారాన్ని కూడా చూసేయండి, మీకు మీరు మొత్తం చూసేయండి. టోటల్గా ఎంత అవుతుందో నేను చెప్తాను మీకు. హారం కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓకే, దాని తర్వాత వడ్డానాన్ని చూసేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, చాలా గ్రాండ్గా, చూడటానికి మాత్రాన ఎక్కడా కూడా తక్కువ వెయిట్ అన్నట్టుగా అనిపించకుండా ఉన్నటువంటి ఇంత గ్రాండ్ అపీరియన్స్ ఉన్నటువంటి ఇంత బ్రైడల్ సెట్, ఇంత బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ మీకు ఊహించనంత తక్కువ తక్కువ వెయిట్లోనే వస్తుందండి మన ముకుందా జ్యువెలర్స్లో. సో అలాగే ఇయర్ రింగ్స్ చూసేయండి, ఎంత బాగున్నాయండి ఇయర్ రింగ్స్ చూసారా. కేవలం మీకు కేవలం మీకు రెండు వందల గ్రాముల్లోనే, దాదాపుగా రెండు వందల గ్రాముల్లోనే వచ్చేస్తుంది సెట్ అంతా కూడా మీకు. ఓకేనా అండి? రెండు తులా రెండు వందల గ్రాముల్లో వచ్చేస్తుందండి. ఎంత తక్కువ ఆలోచించండి. దాదాపుగా మనకి రెండు వందల గ్రాములని సెట్ అంతా వచ్చేస్తుంది. తప్పకుండా మన ముకుందా జ్యువెలర్స్లో ఇంకా లైట్ వెయిట్ కావాలి మాకు వడ్డానంలో అన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది చాలా గ్రాండ్ లుక్తో కనిపిస్తుంది కానీ చాలా తక్కువ వెయిట్లో ఉంది. అండ్ ఇది చాలా తక్కువ వెయిటే, అన్ని తక్కువ తక్కువ వెయిట్లోనే చాలా గ్రాండ్ అపిరెన్స్ అయితే మీకోసం ఎదురు చూస్తుంది. నచ్చినట్టయితే ఈ సెట్ అంతా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మన Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Kothapet, Mukunda jewellers Khammam షోరూమ్ని మీరు విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఇంత బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ మీకోసం ఎదురు చూస్తుంది. తప్పకుండా షోరూమ్కి వస్తే మాత్రం the best అండి. ఇంకా మీకు బోల్డ్ అని అయితే ఇంకా చాయిస్ ఎక్కువగా ఉంటుంది. సో మీకు ఆన్లైన్లో నచ్చితే ఇది మాత్రం చూసేసుకోండి, నచ్చితే కొనేసుకోండి. Thank you so much.